Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే నర్మద బాధపడుతూ కూర్చుంటే ఇంతలోనే సాగర్ తన దగ్గరకు వచ్చి భోంచేసావా అని అంటే లేదంటుంది. పద భోంచేద్దాం అని చెప్పి పిలిస్తే నాకు ఆకలిగా లేదని చెప్తే అప్పుడే నర్మదాని చూసి సాగర్ అయితే బాధపడుతూ ఉంటాడు. నేను గవర్నమెంట్ జాబ్ చేయాలనుకుంటున్నాను, నీకు చెప్పాలని ఉంది, కాకపోతే జాబ్ వచ్చేంత వరకు చెప్పకూడదని ఆలోచిస్తున్నాను నర్మదా అని అనుకుని, అది కాదు నర్మదా, నా మాట విను, కొంచెం తిను, ఆకలి వేయకపోవడం ఏంటి, పద అని చెప్పి తనను బ్రతిమలాడి మొత్తానికైతే తీసుకొచ్చి భోజనం అయితే పెడతాడు. ఇక ఆ తర్వాత రాత్రంతా కూడా నర్మద సరిగ్గా నిద్రపోకుండా అలా వాళ్ళ నాన్న అన్న మాటల్ని తలుచుకుంటూ బాధపడుతూనే ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ధీరజ్ రెడీ అవుతుంటే అప్పుడే తనకి కాఫీ తీసుకొచ్చిస్తుంది ప్రేమ. అప్పుడే ఏంటి ఇంత త్వరగా రెడీ అయ్యావు అని ప్రేమ అడిగితే, ఈరోజు నుంచి డ్యూటీ ఎక్కువ చేయాలనుకుంటున్నాను అని అంటే, అదేంటి ఎందుకలా అని ప్రేమ అడిగితే, కొన్నింటికి సమాధానాలు ఉండవు, ప్రస్తుతానికి ఇప్పుడు హాలిడేసే కదా, అందుకే కొంచెం ఎక్కువ వర్క్ చేయాలనుకుంటున్నాను, అందుకే త్వరగా వెళ్తున్నాను అని చెప్పి కాఫీ తాగి బయటకు వచ్చి టిఫిన్ చేసేసి ఇక బయటకైతే బయలుదేరి వెళ్ళిపోతాడు ధీరజ్. మరోవైపు శ్రీవల్లి అయితే ఈ నగల విషయం ఎక్కడ బయటపడిపోతుందోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకోవైపు ఉన్న పలంగా రెండు టెన్షన్లు తట్టుకోలేక చచ్చిపోయేలా ఉన్నాను, ఎక్కడ ఈ పది లక్షల విషయం బయటపడుతుందో, ఇప్పుడు మా ఆయన వెళ్ళి మా అమ్మ వాళ్ళని అడిగితే ఏంటి పరిస్థితి, ఏం జరుగుతుందో ఏంటో అనుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది శ్రీవల్లి. ఇదిలా ఉండగా బాధపడుతున్న నర్మదను చూసి ఇక సాగర్ అయితే ఈ విషయాన్ని దాచడం మంచిది కాదు, అయినా తన దగ్గర ఎందుకు దాచడం అని అనుకుని వెంటనే నర్మదా దగ్గరికి వచ్చి నీకు విషయం చెప్తాను, అది వింటే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు అని చెప్తాడు. ఏంటది అని అడిగితే, నేను గవర్నమెంట్ జాబ్ చేయాలనుకుంటున్నాను, నువ్వు కోరుకున్నట్టుగానే మారాలనుకుంటున్నాను, దానికోసం గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను అనేసరికి నర్మదా ఆనందానికైతే అసలు అవధులే ఉండవు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సాగర్ ఏం చెప్తున్నావు, నువ్వు చెప్పేది నిజమేనా అని అడిగితే, నిజమే నర్మదా, నా తండ్రికి అండగా ఉండి రైస్ మిల్ చూసుకోవడం కరెక్ట్ అని ఇప్పటివరకు నేను ఎలా అయితే అనుకున్నానో, నా భార్య కోరుకున్నట్టు నా అత్తమామలు కోరుకున్నట్టు కూడా నేను మారడం అనేది కరెక్ట్ అని నేను ఇప్పుడు నిర్ణయించుకున్నాను. కాకపోతే ఒక విషయం, ఇప్పుడు ఈ విషయం ఇంట్లో ఎవరికీ తెలీదు, నాకు చిన్నోడికి తప్ప ఈ విషయం ఎవరికీ తెలీదు అని చెప్తే సరే అని చెప్తుంది ప్రేమ నర్మదా. ఇక వెంటనే ఇక రైస్ మిల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతాడు సాగర్. ఇక నర్మదా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతుంది. ఇంతలో రాత్రి అవుతుంది. ప్రేమ అయితే ధీరజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి దీని ఇంకా రాలేదు, ఉదయం అనగా వెళ్ళాడు కదా, అసలు వర్క్ ఎక్కువ చేస్తానంటున్నాడు, అలా చేయాల్సిన అవసరం ఏముంది అని ఆలోచిస్తూ ఇక తన గురించే ఎదురు చూస్తూ ఉంటుంది.
ఇంతలో నర్మద సాగర్ చదువుకోవడానికి కావలసిన బుక్స్ అన్నీ కూడా కొనుక్కొని ఇంటికైతే తీసుకొచ్చి పెడుతుంది. అలాగే మరో విషయం గురించి కూడా నర్మద చాలా తీవ్రంగా ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటుంది. అదేంటనేది రేపు మార్నింగ్ బయటపడుతుంది. ఇంతలో సాగర్ వచ్చిన తర్వాత భోజనం అయ్యాక తనకి ఏవేవి చదవాలి, ఎలా చదవాలి అనేది మొత్తం అంతా కూడా తననైతే గైడ్ చేస్తూ ఉంటుంది నర్మద. ఇక సాగర్ చదువుతూ ఉంటాడు. అలా సాగర్ చదువుతూ ఉండడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే సాగర్ ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయం బయటికి రాకూడదు, మన గదిలో మాత్రమే నేను చదువుతాను అని అంటే, మరి రైస్ మిల్కి వెళ్ళాలి కదా అని సా నర్మద అడిగి, వెళ్తాను, కాకపోతే కొద్ది రోజులు వెళ్ళిన తర్వాత నాన్నకి ఏదో ఒకటి చెప్తాను, ఈలోగా కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుంటూ చదువుకుంటూ ఉంటాను, వస్తున్న నోటిఫికేషన్స్ అన్నింటికీ అప్లై చేస్తానని చెప్తాడు సాగర్. ఇక దాంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది నర్మద. ఇక అందరూ బో నిద్రపోతారు. ఉదయాన్నే రామరాజు రెడీ అయ్యి నడిపోడా రా మిల్లుకి వెళ్దామని పిలిస్తే అప్పుడే శ్రీవల్లి వచ్చి, ఎందుకు మామయ్య గారు సాగర్ మరిది గారు రారు అని చెప్తుంది. స్టన్ అవుతాడు రామరాజు. ఏంటి వాడు రాకపోవడం ఏంటమ్మా, ఏరా నీకేమైనా పనుందా అని అడిగితే, అది నాన్న అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే, ఎందుకు మరిది గారు అలా ఆలోచించి తడబడుతున్నారు, నెల రోజుల తర్వాతైనా చెప్పాల్సిందే, అలాగే ఇప్పుడైనా చెప్పాల్సిందే, అదేదో ఇప్పుడే చెప్పండి అయిపోతుంది కదా, మీరు అంతలా ఆలోచించి మరీ మామయ్య గారిని ఎందుకు మళ్ళీ ఫూల్ని చేస్తున్నారు అని అడుగుతుంది శ్రీవల్లి. దేని గురించి మాట్లాడుతున్నావో తిన్నగా చెప్తావా అని అడుగుతుంది వేదవతి శ్రీవల్లిని. ఇంకా దేని గురించి అత్తయ్య గారు? సాగర్ మరిది గారు గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నారు, జాబ్ వచ్చేంత వరకు ఎవరికీ చెప్పకూడదని భార్యాభర్తలిద్దరూ కూడబలుక్కొని తనని జాగ్రత్తగా తన పక్కనే ఉండి చదివిస్తుంది నర్మద, కావాలంటే అడగండి అనేసరికి రామరాజు అయితే షాక్ అవుతాడు. అప్పుడే నర్మద తన మనసులో అన్ని విషయాలు ఈవిడికి ఎలా తెలుస్తాయి నాకు అర్థం కాదు, అందరి విషయాల గురించి తెలుసుకోవడమే ఈవిడికి పనేమో, అందుకే ఇంత పెద్ద సమస్య వచ్చింది, ఇప్పుడు మామయ్య గారు ఏమంటారు అని ఆలోచిస్తుంటే అప్పుడే శ్రీవల్లి, చూసారా మామయ్య గారు, ఇన్నాళ్ళు సాగర్ మరిది గారు మీరు చెప్పినట్లే విన్నారు, కానీ ఇప్పుడు భార్య రాగానే తను నెమ్మదిగా మార్చేసి సాగర్ మరిది గారిని తన మాటలతో మార్చేసి గవర్నమెంట్ జాబ్ చెయ్యాలని కండిషన్స్ ఏవో పెట్టిందేమో, అందుకే ఈరోజు మీ మాటకి మీ ఆలోచనలకి ఎదురు చెప్పేటట్లు తయారయ్యారు. నాకైతే అనుమానంగా ఉంది మామయ్య గారు. అలాగే నర్మద నెమ్మదిగా తనని మార్చుకొని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఇల్లరికని తీసుకెళ్ళిపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు అని అంటుంది. ఇక దాంతో అందరూ షాక్ అవుతారు. ఒక్కసారిగా నర్మదకి చాలా కోపం వస్తుంది. ఇక చాలా ఆపుతావా, ఏదో ఈ ఇంట్లో నువ్వే ఉత్తమైన కోడలు అయినట్టు చాలా మాటలు బాగానే మాట్లాడావు కానీ ఇక చాలా ఆపు. ఈ ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేస్తూ మేము చెప్పాలనుకునే లోపే నువ్వు వచ్చి మామయ్య గారి దగ్గర చెప్పి మమ్మల్ని ఫూల్స్ని చేస్తున్నావని, కావాలని తిట్టిస్తున్నావని నాకు తెలుసు. ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఇప్పటిదాకా ఆలోచించాను కానీ ఇక ఆలోచించాల్సిన అవసరం లేదని నాకు అర్థమైంది.
మావయ్య, సాగర్ చదువుకోవడం విషయం అనేది అసలు పెద్ద విషయం కాదు. తను చ తను తన క్వాలిఫికేషన్కి తగ్గట్టు చదువుకున్నాడు కాబట్టి గవర్నమెంట్ జాబ్ చేయాలని డిసైడ్ అయ్యాడు, అందుకే చదువుకుంటున్నాడు. అది పక్కన పెడితే ఇప్పటిదాకా తప్పులన్నీ చేసింది ధీరజ్ సాగర్ అనే అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు అంతకన్నా పెద్ద తప్పు చేసింది మీ పెద్ద కొడుకు. ఇదంతా చేయించింది మీ పెద్ద కోడలే అనుకుంటా అనేసరికి నేనేం చేశాను అని అడుగుతుంది శ్రీవల్లి. ఒక నిమిషం ఆగు అని చెప్పి జరిగింది చెప్తుంది నర్మద. నిన్న సాయంత్రం తను ఆఫీస్ నుంచి వస్తూ ఉంటే చందుకి డబ్బులు ఇచ్చిన సేట్ అయితే నర్మదకు కనిపిస్తాడు. అప్పుడే ఆయన, అమ్మ నువ్వు రామరాజు గారి కోడలు కదా అని అంటే, అవునండి, ఎందుకు అలా అడుగుతున్నారు అనేసరికి, నేను చంద్రశేఖర్ ఆఫీస్కి వెళ్ళొస్తున్నాను, అతను ఇంట్లో లేడు, అతను ఆఫీస్లో లేడు అని అంటే, ఏమైంది సార్ మీకు మా బావగారితో పనేంటి అని అడిగితే, ఇంట్లో ఎవరికీ చెప్పకుండా జాగ్రత్తగానే మేనేజ్ చేశాడు కానీ ఇక ఇంకా నా వల్ల కాదు. జరిగింది ఏంటంటే ఆయన నా దగ్గర పది లక్షలు అప్పు తీసుకున్నాడు, అది కూడా వాళ్ళ నాన్నకి తెలియకుండా. నేను కొంత గడువు ఇచ్చాను, ఆ గడువు పూర్తయి చాన్నాళ్ళయింది, ఇవ్వలేదు కాబట్టి రామరాజు గారి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను. ముందే పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళడం కన్నా నువ్వు కనిపించావు కాబట్టి నేను నీకు చెప్తున్నాను, నువ్వు వెళ్ళి మీ బావతో చెప్పు. ఆ డబ్బులు కనుక ఇవ్వకపోతే ఒక రెండు రోజుల్లో ఇవ్వకపోతే నేను వచ్చి రామరాజును అడుగుతాననేది చెప్పు అని చెప్తారు. ఆ విషయం నర్మద చెప్పేసరికి శ్రీవల్లికి ఊపిరి ఆడదు, అసలు అంత పెద్ద షాక్ అయితే తగులుతుంది. చందు కూడా షాక్ అయి అలా బాధలో ఉండిపోతాడు. ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక అసలు ఇద్దరు కొడుకులు ఇలా ఎందుకు తయారయ్యారో తెలియక రామరాజు అయితే అలా కూలిపోతారు. Thanks for watching.